చివరి కూడా ఈ అసెంబ్లీలో ఏం జరిగిందనేది రాష్ట్ర ప్రజలందరూ సార్ అసలు ఏం జరిగింది అనేది చెప్పండి అర్థమవుతలేదు అసలు మేము ఒక మాట మాట్లాడింది లేదు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వం ఏం చేస్తున్నది గత ప్రభుత్వం ఏ విధంగా చేస్తున్నారు ఏ విధంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం అనేది లెక్కలతో సహా వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు బయట మైకులు పెట్టుకుని ఎన్నో మాట్లాడుతుంటారు ఆ రోజు సోనియా గాంధీ గారి దగ్గర మొదలు పెడితే ఈ రోజు అసెంబ్లీలో సబితమ్మ వరకు నోటికి ఏది మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉంటారు మహిళలంటే ఎక్కడ గౌరవం లేదు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకుండా ఆలోచన లేదు ఒకటి అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు మీరు ఈ పార్టీలోకి రాక ముందు నుండి ఈ పార్టీకి సర్వీస్ ఇచ్చిన వాళ్ళం మేము భుజాన జెండా వేసుకొని పనిచేసి ఆ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్న వాళ్ళం నేను కానీ సునీత కానీ ఈ రోజు నా గురించి సునీత గురించి మాట్లాడుతూ పార్టీకి ఏదో మోసం చేశారని మాట్లాడారు ఏం మోసం చేశాం నిన్ను మిమ్మల్ని ఈ రోజు అవతల పార్టీలో ఉన్న మిమ్మల్ని ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చేయడం ఒకటే నేను చేసినా తప్పు అనిపిస్తుంది ఈ రోజు ఎందుకంటే ఆ రోజు ఆ రోజున్న పరిస్థితులలో ఇంకొక మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మహిళల్ని అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అంటున్నారు ఆడబిడ్డలు ఎట్లా ఉంటుంది ఆడబిడ్డలు ఎప్పుడైనా ఎప్పుడైనా క్షేమం కోరతారు నష్టం కోరరు నమ్ముకున్న వాళ్ళకి ప్రాణమన్న ఇష్టం కానీ నమ్మిన వాళ్ళకి మోసం చేయాలని ప్రయత్నం చేయం కానీ ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారో ఇంకా సునీతమ్మకు సబితమ్మకు జరిగిన అవమానం కాదు ఇది యావత్ తెలంగాణ మహిళల గురించి మాట్లాడిన మాటలు ఇవ్వండి ఇప్పటికైనా ఇప్పటికైనా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు ఆడబిడ్డలను అవమానించి ఆడబిడ్డల వ్యక్తిత్వాన్ని అవమానించాడు ఒక అసెంబ్లీలో ఉన్న మమ్మల్ని మాత్రం అవమానించడం కాదు అక్కల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అన్నట్టు మాట్లాడినావు ప్రతి ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలు అందరూ ఈ రోజు ఆలోచిస్తున్నారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎందుకంటే ఈ రోజు ఆ స్థానంలో ఆ స్థానంలో నేను ఈ రోజు వచ్చి అసెంబ్లీకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల కింద వచ్చినప్పటి నుండి ఆ సీట్ ఏదైతే ఉందో ఆ సీట్ మీద చంద్రబాబు నాయుడు గారిని చూశాను రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను రోషయ్య గారిని చూశాను కేసీఆర్ గారిని చూశాను కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాను ఈ రోజు మిమ్మల్ని చూస్తున్నాను ఈ రోజు మీరు ఆ సీటు ని అగౌరవపరిచారు మహిళల్ని కామెంట్ చేసి నిండు సభలో ఆ సీటుకున్న గౌరవాన్ని తగ్గించారు నిజంగా మీ గౌరవం ఉండాలంటే మీరందరూ మీరు మీరు బేషత్తుగా క్షమాపణ చెప్పండి ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మహిళల గురించి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది మేము నమ్మిన వాళ్ళకి మేము నష్టపోయినా పర్లేదు మా అన్న తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటాం మేము ఏ అయినా కూడా ఏ అయినా కూడా క్షేమం కోరుకుంటుంది కానీ ఈ రోజు కేటీఆర్ గారిని మేము ముందు పెట్టుకొని ఆయన బతుకు ఏదో బస్ స్టాండ్ చేసుకునే లెవెల్లో మాట్లాడారు కదా ఇది బే క్షమాపణ చెప్పమని కోరుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు రేవంత్ రెడ్డి ఆ సీట్లో కూర్చున్నారంటే పొద్దున్న లేస్తే ఇందిరమ్మ పేరు చెప్తారు సోనియా గాంధీ పేరు చెప్తారు కానీ అదే సోనియా గాంధీ బలిదేవత మాట్లాడింది ఎవరనేది దేశ ప్రజలందరికీ తెలుసు ఆ సీట్ మీద కూర్చున్నా అంటే ఒక ఇందిరమ్మ కావచ్చు లేదా సోనియా గాంధీ కావచ్చు లేకపోతే సబితమ్మ కావచ్చు అప్పుడు నేను అక్కడ పోయి కూర్చున్నానని దయచేసి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా మీరు మాట్లాడే ఉన్నారు మరి నా పేరు తీసుకున్నారు మరి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దొంగల్లాగా మారిపోయినారు ఈ రోజు అది కూడా చెప్తున్నాను ఎందుకు మారిపోయినారు మా సమాధానం మీద ధైర్యం కూడా మీకు లేదా బట్టి గారు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉప ఏదన్నా ఏదైనా అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ ఏదో ఆపోజిషన్ లీడర్ గా నా పదివి పోయిందని మాట్లాడుతున్నారు మరి మీ పక్క సిటీ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేరని బట్టిగా కోరుతా ఉన్నాను ఈ రోజు మీ ఇప్పటి అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు కర్మగాలే వచ్చాం ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని కాకినా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడింది ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలను అంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగింది అధికారం మీకు ఎక్కడిదే అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు వితిన్ ద పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటకు గెంటేసారని మీకు తెలీదా అని అడుగుతున్నాను ఎందుకంటే మాట్లాడలేదు ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను పార్టీ గురించి ఎవరి గురించి మాట్లాడకుండా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చాను ఐదు సంవత్సరాలు ఎందుకు మీరు నోరు మూసుకో కూర్చున్నారు ఇప్పుడు అడుగుతానండి మాట్లాడాల్సింది ఐదు సంవత్సరాలు ఈ రోజు నేను బీఆర్ఎస్ పార్టీ బీఫా మీద గెలిచి వచ్చున్నాను ఇప్పుడు నన్ను గురించి మాట్లాడే అధికారం మీకు ఎక్కడిది ఈ రోజు బాగా గుర్తుపెట్టుకోండి నా కుటుంబానికి ఒక చరిత్ర ఉంది నిజంగా మాట్లాడాలంటే నాకు పది నిమిషాలు టైం ఇవ్వాల్సింది ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా జిల్లాలో నా కుటుంబం ఏంటి నేను ఏంటనేది బాగా తెలుసు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పక్కకు దించేసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు రాదని ముఖ్యమంత్రి గారు ఏంటున్నారు ఆ రోజు ఇందిరారెడ్డి గారు హోం మంత్రికి రాజీనామా ఇచ్చి అదే వీళ్ళ బాస్ ఆ రోజు ఉన్నప్పుడు వీళ్ళ బాస్ ఉన్నప్పుడు కూడా ఇందిరారెడ్డి చనిపోయినప్పుడు నన్ను పార్టీలోకి రమ్మంటే నేను రానని ఇందిరారెడ్డి గారు వాటిని జెండా నేను పట్టుకున్నాను రెండు వేల పద్నాలుగులో మీరు టికెట్ ఇవ్వకపోయినా కూడా ఒక మాట మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను ఉన్న ఉన్న తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక నిజంగా రాజశేఖర రెడ్డి గారే మమ్మల్ని తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి గారు మా లేడీస్ అంత ప్రాధాన్యత ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలలో మా మహిళల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి మేము ఇంత గట్టిగా నిలదొక్కున్నాం ఈ రోజు మహిళలు ఎవరో ఒకరో రైతున బయటకు వచ్చి పనిచేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సింది పోయి డిమోరలైజ్ చేయాలనే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఇది మంచి పద్ధతి కాదు అసెంబ్లీలో కూడా ఆడబిడ్డలను అవమానించే సంస్కృతి వస్తుందంటే నిజంగా తలంచుకోవాలండి ఈ రోజు కనీసం మాట్లాడే అవకాశం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా పోయి ఉన్నారంటే ఈ రోజు సమాధానం రాష్ట్ర ప్రజలకు చెప్పాలి ఈ రోజు ఇక్కడ కూడా మాట్లాడదామని వచ్చాం అవసరం లేకపోయినా అవసరం లేకపోయినా అరగంట నుండి అక్కడ కాంగ్రెస్ పార్టీలు నిల్చొని ఉన్నారు ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఆ నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన సీట్ అది ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు సొంతమేం కాదు ఆ సీటు గౌరవం పెరగాలంటే ఈ రోజు మీరు క్షమాపణ చెప్పండి తెలంగాణ రాష్ట మహిళలందరికీ కూడా ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు రేవంత్ రెడ్డి మీద ఉంది బట్టి గారు గౌరవీయులు డిప్యూటీ సీఎం గారు మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకు తగులుతుందండి ఎందుకంటే మొహం పెట్టుకొని వచ్చిందనే మాట చాలా బాధ అనిపిస్తుంది ఈ రోజు నిజంగా అసెంబ్లీ అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో రాష్ట మహిళలందరినీ కూడా అగౌరవపరచే విధంగా